ఇక నెల్లూరు జిల్లా కావలిలో విషాదం నెలకొంది. రైల్వే స్టేషన్ సమీపంలో రైలు ఢీకొని btech విద్యార్థిని మృతి చెందింది. సెల్ ఫోన్ మాట్లాడుతూ రైల్వే ట్రాక్ దాటుతుండగా ఘటన చోటు చేసుకుంది. మృతురాలు కావలి విట్స్ కాలేజీలో చదువుతున్న హవీలా షోరన్గా గుర్తించారు. ఘటనాస్థలంలో విద్యార్థిని I D, Aadhaar card, cell phone లభ్యమయ్యాయి. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలిలో విషాదం నెలకొంది. రైల్వే స్టేషన్ సమీపంలో రైలు ఢీకొని btech విద్యార్థిని మృతి చెందింది. సెల్ ఫోన్ మాట్లాడుతూ రైల్వే ట్రాక్ దాటుతుండగా ఘటన చోటు చేసుకుంది. మృతురాలు కావలి విట్స్ కాలేజీలో చదువుతున్న హవీలా షారున్గా గుర్తించారు. ఘటనాస్థలంలో విద్యార్థిని I D, Aadhaar card, cell phone లభ్యమయ్యాయి. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎస్, నెల్లూరు జిల్లా కావలిలో విషాదం నెలకొంది. రైల్వే స్టేషన్ సమీపంలో రైలు ఢీకొని btech విద్యార్థిని మృతి చెందింది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ జరుగుతున్నారు. ఎస్ నరేష్, చాలా విషాదకరం. ఏంటంటే సెల్ ఫోన్ మాట్లాడుతూ అని చెప్తున్నారు, అదేనా ఇంకేమైనా రీజన్ ఉందా? అసలు ఏం చెప్తున్నారు స్థానికులు, ఏం చెప్తున్నారు? అమ్మాయి కుటుంబ సభ్యులకైనా సమాచారం అందిందా?
సతీష్, మొత్తానికి నెల్లూరు జిల్లా కావలి రైల్వే గేట్ సమీపంలో విషాద ఛాయలైతే అమలుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇవాళ ఉదయం కొండాపురం మండలంకు సంబంధించినటువంటి సాయిపేట షరోనా అనే btech సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థిని ఆ బ్రిడ్జి సెంటర్ వద్ద దిగిన తర్వాత బ్రిడ్జి కింద నుంచి ఈ కాలేజ్ ఈ కళాశాలకు వెళ్తూ ఉంటారు. సో ఆ క్రమంలోనే తరచూ రోజు వచ్చేటువంటి తరుణంలోనే ఈ రోజు కూడా ఆ గేటు పట్టాలు దాటేటటువంటి టైంలో, అంటే రైల్వే గేటు సంబంధించినటువంటి అది ఆ ప్రస్తుతం అయితే ఆ గేట్ అయితే అక్కడ ఉండదు. బ్రిడ్జి కింద నుంచి వెళ్లాల్సినటువంటి కాలేజీ సమయంలో ట్రైన్ చూసుకోకుండా ఫోన్ లో మాట్లాడుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా కూడా ఆ రైలు దాటుతున్నటువంటి ఆ ట్రాక్ దాటుతున్నటువంటి సమయంలో రైలు గుద్దుకోవడంతో అక్కడికే షరోన్ అనే సెకండ్ ఇయర్ విద్యార్థిని మృత్యువాత పడింది. వెంటనే స్థానికులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తో రైల్వేకి సంబంధించిన పోలీసులు రైల్వేకి సంబంధించినటువంటి అక్కడికి వచ్చి ఆ, ఎందువల్ల జరిగింది, దేని వల్ల జరిగింది అనే దాని మీద కూడా ప్రస్తుతం అయితే పోలీసులు దర్యాప్తు చేస్తూ అనుమానాస్పద కేసుగా నమోదు చేసుకుంటున్నారు. అయితే ఇటు కావలికి సంబంధించినటువంటి విట్స్ కళాశాల, ఇది విట్స్ కళాశాలకు సంబంధించినటువంటి సెకండ్ ఇయర్ విద్యార్థిని ఆ ఆత్మహత్యకి ఏమైనా పాల్పడిందా లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా దాని మీద కూడా పూర్తిగా కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇది కేవలం ట్రైన్ దాట ట్రాక్ దాటుతున్నటువంటి సమయంలో ఆ విద్యార్థిని ఫోన్ మాట్లాడుతుండబట్టే ఈ యొక్క ఘటన జరిగిందని చెప్పి స్థానికంగా కొంతమంది చూసిన వాళ్ళు చెప్పడంతో పోలీసులు అయితే దాని మీద లోతైన విచారణ చేపడతా ఉన్నారు. అయితే తరచూ ఇలాంటి ఘటనలు ఆ ప్రాంతంలో జరగకుండా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలని దాని మీద కూడా పోలీసులు ఏంటో అన్నటువంటి అధికార యంత్రాంగం కూడా ఇటు ఆ ముందు చర్యలు చేపట్టేందుకు అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు పరిస్థితి కనబడతా ఉంది.